ద జస్టిస్ డిపార్ట్మెంట్ ఆఫ్ యుఎస్ఏ సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ ఈ రెండు అమెరికన్ ఏజెన్సీస్ గౌతమ్ అదానీ అండ్ కో మీద కొన్ని అభియోగాలు చేశాయి సెక్యూరిటీ ఎక్స్చేంజ్ కమిషన్ అమెరికన్ సంస్థ మన భారతదేశంలో సెబీ తో సమానమైనది సో వీళ్ళు చేసిన ఇండైట్మెంట్ అంటే ఎఫ్ఐఆర్ తో సమానమైనది ఏమిటంటే గౌతమ్ అదాని అండ్ హిస్ టీమ్ కొన్ని అగ్రిమెంట్లు చేసుకున్నారు భారతదేశంలో పవర్ సప్లై చేసే అగ్రిమెంట్లు చేసుకోవడానికి కొంతమంది కొన్ని రాష్ట్రాలకు చెందిన టాప్ ర్యాంకింగ్ ఆఫీషియల్స్ అంటే వాళ్ళ అర్థం ద టాప్ పర్సన్ అని కొన్ని రాష్ట్రాలకు చెందిన ఉన్నతమైన స్థలములో ఉన్న అధికారులకు అంటే ముఖ్యమంత్రులకు అన్న ఉద్దేశం వచ్చే రీతిలో లంచాలు ఇచ్చినట్టు అది కూడా రెండు వేల ఒక వంద కోట్ల రూపాయలు ఇచ్చినట్టు దాంట్లో ఎయిటీ సిక్స్ పర్సెంట్ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రికి జగన్మోహన్ రెడ్డి గారికి చెప్పలేదు ఇచ్చినట్టుగా అభియోగాలు మోపారు దీంట్లో పేరొక్కటే చెప్పలేదు కానీ చాలా స్పష్టంగా ఆగస్ట్ ఇరవై ఒకటి గౌతమ్ అదాని పర్సనలీ మెట్ ద చీఫ్ మినిస్టర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అబౌట్ ద ఫ్యాక్ట్ దట్ ఆంధ్రప్రదేశ్ హ్యాడ్ నాట్ ఎంటర్డ్ ఇంటూ పవర్ సప్లై అగ్రిమెంట్ విత్ ఎస్ఈ అండ్ ద ఇన్సెంటివ్స్ ఇన్ కోర్ట్ ఆంధ్రప్రదేశ్ టు ఇట్ అంటే ఆంధ్ర రాష్ట్రానికి చెందిన ముఖ్యమంత్రిని గౌతమ్ అదాని గారు స్వయంగా కలిసి పవర్ సప్లై అగ్రిమెంట్ ఇంకా కానందున మీకు ఏమి ఇవ్వాలి మీకు ఏం ఇన్సెంటివ్ ఇస్తే ఇది అవుతుంది అన్న డిస్కషన్ జరిగింది అని పేర్కొన్నారు ఇన్ కనెక్షన్ విత్ మీటింగ్ గౌతమ్ పవర్ సప్లై అగ్రిమెంట్ సైన్ అవుతుంది అన్న డిస్కషన్ జరిగినట్టు క్లియర్ గా పేర్కొన్నారు అది కూడా టు హండ్రెడ్ మిలియన్ డాలర్స్ ఇది క్రాస్ చెక్ చేస్తూ మల్టిపుల్ సోర్సెస్ నుంచి వాళ్ళకు ఆధారాలు ఉన్నాయి అన్నట్టు క్లాస్ నెంబర్ ఎయిటీ టూ లో కూడా సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ వాళ్ళ రిపోర్ట్ లో ఉంది ఇంకొక చోటేమో చూడ్ అప్రాక్సిమేట్లీ అమౌంట్ టు వన్ థౌసండ్ రూపీస్ అప్రాక్సిమేట్లీ టూ మిలియన్ డాలర్స్ ఆఫ్ కరప్ట్ పేమెంట్స్ వాజ్ ఆఫర్ టు ఫారెన్ ఆఫీషియల్ నంబర్ వన్ ఇన్ ఎక్స్చేంజ్ ఫర్ ఫారెన్ ఆఫీషియల్ నెంబర్ వన్ కాసింగ్ ఆంధ్రప్రదేశ్ స్టేట్ ఎలక్ట్రిసిటీ అంటే ఫారెన్ ఆఫీషియల్ నంబర్ వన్ అన్న సింగులర్ టెన్స్ వాడి ఆంధ్రప్రదేశ్ కు చెందిన ముఖ్యమంత్రిని కలవడం జరిగింది లంచాల గురించి మాట్లాడుకోవడం జరిగింది అని ఇంత స్పష్టంగా ఆధారాలు ఉన్నాయి కాబట్టి కేసులు పెట్టడం జరిగింది గౌతమ్ అదాని గారి మీద అరెస్ట్ వారెంట్ కూడా ఇష్యూ చేయడం జరిగింది ఈ అరెస్ట్ వారెంట్ ఈ కేసులు పెట్టడంలో జగన్మోహన్ రెడ్డి గారి పేరు ఎందుకు లేదు అంటే జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ గా అమెరికన్స్ కి ఇంట్రెస్టెడ్ పార్టీ కాదు కాబట్టి గౌతమ్ అదాని గారైతే అమెరికాలో ఇన్వెస్ట్మెంట్ రేస్ట్ చేయాలి రేస్ట్ చేయాలనుకున్నాడు కాబట్టి అక్కడ వాళ్ళు కూడా ఎన్నో విదేశాల నుంచి కాకుండా అక్కడ వాళ్ళు కూడా అమెరికా నుంచి కూడా పెట్టుబడులు పెట్టే ప్రక్రియ జరుగుతుంది కాబట్టి అక్కడ వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి గౌతమ్ అదానీ మీద ఆయన కంపెనీ మీద ఎంక్వైరీలు చేస్తే తేలిన విషయం ఇది సోలార్ పవర్ కొనడానికి ఆంధ్ర రాష్ట్ర సుముఖంగా లేకపోతే గౌతమధారి గారు స్వయంగా పూనుకొని పవర్ సప్లై అగ్రిమెంట్ కుదుర్చుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచంగా ఇచ్చారు అన్నది ఇక్కడ స్పష్టంగా పేర్కొన్న విషయం అగ్రరాజ్యమైన అమెరికా ఈ విషయం బయట పెడితే తప్ప అసలు మన దేశంలో మన రాష్ట్రంలో ఇది జరుగుతుంది అని ఇంతవరకు బయట పడలేదు అంటే ఇది ఎంత అవమానకరం అంటే మన దేశంలో ఉన్న సిబిఐ అయినా ఈడీ అయినా సెబీ అయినా ఇన్కమ్ ట్యాక్స్ అయినా ఇవన్నీ ఏం చేస్తున్నట్టు ఇవన్నీ ఏవి బయట పెట్టలేని విషయాలు ఎక్కడో అమెరికాలో ఉన్న వాళ్ళు బయట పెట్టారు అంటే ఈరోజు అంతర్జాతీయ స్థాయిలో మన భారతదేశంలో అవినీతి గురించి చర్చ జరుగుతుంది అంటే ఇది అవమానం కాదా అదాని గారు దేశం పరుగు తీస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్ర పరువు తీశారు జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం కేవలం మీ లంచం కోసం మీకు ఒక్క డీలు లో వచ్చిన లంచం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అంటున్నారు మీకు ఒక్క డీల్ లో వచ్చిన లంచం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు ప్రజలకు ఎంత భారంగా మారుతుందో ఒకసారైనా ఆలోచించలేకపోయారా పదిహేడు వందల కోట్ల రూపాయలు సోలార్ విద్యుత్ లో జగన్మోహన్ రెడ్డి గారికి లంచం అయితే పదిహేడు వేల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల నెత్తిన విద్యుత్ భారం పడుతుంది రెండింటికి కనెక్షన్ ఉంది అని నేను అంటం లేదు కానీ సినారియో చూడండి ఒకసారి పదిహేడు వందల కోట్ల రూపాయలేమో జగన్మోహన్ రెడ్డి గారికి లంచం వచ్చింది విద్యుత్ లో సోలార్ విద్యుత్ లో అని మాట్లాడుతున్నాం మొన్నటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అప్పుల వల్ల డిస్కౌంట్లకు నష్టం వచ్చి పదిహేడు వేల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద కరెంటు బిల్లుల భారం మోప చంద్రబాబు గవర్నమెంట్ అని మేము పగలనక రాత్రి లాంతర్లు పట్టుకొని మరి ప్రొటెస్ట్ చేసి ప్రజల కోసం కొట్లాడడం జరిగింది ఏం జరుగుతుంది ఆంధ్ర రాష్ట్రంలో ఒకసారి గమనించమని అడుగుతున్నాం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలేమో జగన్మోహన్ రెడ్డి గారికి విద్యుత్ లో సోలార్ విద్యుత్ డీలు లో లంచమట మరో పక్కేమో పదిహేడు వేల కోట్ల రూపాయలు ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద భారం పడుతుంది రెండింటికి కనెక్షన్ లేకపోయినా ఈరోజు జరుగుతున్న వాస్తవం అది ఇలాంటి డీల్ చేసుకుంటే అంతా జనం మీదే పడుతుంది కదా ఇది ఎక్కడ న్యాయం అని అడుగుతున్నా జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చే లంచాల కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టినట్టు కాదా ఇది అని అడుగుతున్నాం యూనిట్ ధర పక్క రాష్ట్రాలకు అదే అదాని రూపాయి తొంభై తొమ్మిది పైసలకే అగ్రిమెంట్లు చేసుకుంటే ఆంధ్ర రాష్ట్రంలో మాత్రం రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి అగ్రిమెంట్ చేసుకోవడానికి జగన్మోహన్ రెడ్డి గారు ఒప్పుకున్నారు అంటే కేవలం ఈయనకు లంచాలు ఇచ్చినందుకు వల్లే కదా సో ఈయనకు ఇస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రజలను తాకట్టు పెట్టడానికి సిద్ధం ఇలా యూనిట్ కి ఇంత ఎక్సెస్ గా అదనంగా ఇస్తే ఆ భారం మళ్ళీ ప్రజల మీదే పడుతుంది ఇలా ఎక్సెస్ గా ఇచ్చినందుకు ఇరవై ఐదు సంవత్సరాలకు గాను దాదాపు లక్ష కోట్ల రూపాయలు భారం ఆంధ్ర రాష్ట్రం మీద పడబోతుంది ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద పడబోతుంది ఇది అన్యాయం కాదా జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాల్సిన పని లేదా కేవలం మీకు ఒక్క డీలులో లో వచ్చే లంచం కోసం ఆంధ్ర రాష్ట్ర ప్రజలను డిస్కౌంట్లను తాకట్టు పెట్టడానికి సిద్ధపడ్డారు ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అంతర్జాతీయ స్థాయిలో ఒక డిస్కషన్ జరుగుతుంది ఇంత అవినీతి పరుడు అనే డిస్కషన్ జరుగుతుంది అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబానికి మాత్రమే అవమానం కాదు ఆంధ్ర రాష్ట్రానికి కూడా అవమానం మన దేశానికి కూడా అవమానం ఉంది క్రెడిబిలిటీ అని అడుగుతున్నాం విశ్వసనీయత అని గొప్ప గొప్ప చెప్తారే మీరు ఎక్కడ క్రెడిబిలిటీ క్రెడిబిలిటీ ఐదు సంవత్సరాలు ప్రజలు బంగారు అవకాశాన్ని ఎక్కడుంది మీకు క్రెడిబిలిటీ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల కోసం ఈ రోజు మీ పేరు ఒక భారతదేశంలోనే కాదు అమెరికాలో కూడా అవినీతి పరుడు అని ముద్ర పడింది అంటే ఇస్ ఇట్ వర్త్ ఇట్ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలకు మీ రెప్యుటేషన్ అలా తాకట్టు పెట్టడం ఏజీ ఒకసారి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసుకోవాలి ఒక ఈ విషయమే కాదండి అదానీ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఏకైక డీల్ ఇది మాత్రమే కాదు ఒక సోలార్ పవర్ కు సంబంధించే జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం వచ్చింది అని అమెరికాలో బయటపడిన నిజం ఒకటైతే జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలుగా అదే అదానీ కోసము అదే గౌతమ్ అదానీ గారి కోసము ఎన్ని డీల్లు చేయలేదు ఇక ఎంత లంచం వచ్చింటుంది ఎవరు చేస్తున్నారు ఎంక్వైరీలు గంగవరం పోర్ట్ అయితే రాజశేఖర్ రెడ్డి గారు ముప్పై సంవత్సరాలకి గంగవరం పోర్ట్ లో ప్రభుత్వం వాటా పది పర్సెంట్ అయితే ముప్పై సంవత్సరాలలో అది మళ్ళీ ప్రభుత్వం చేతికి రావాలి అన్నది రాజశేఖర్ రెడ్డి గారి ఉద్దేశం అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారండి జగన్మోహన్ రెడ్డి గారు ఆ పది పర్సెంట్ వాటాని అదాని గారికి కేవలం కోట్లు అనుకుంటా ఇఫ్ ఐ నాట్ మిస్టేక్ రూపాయలకు అమ్మేశాడు అంటే దాదాపు ఆ పది శాతం విలువ చేసేది తొమ్మిది వేల కోట్ల రూపాయలు తక్కువ లేకుండా విలువ చేసే ఆ పది పర్సెంట్ ని కేవలం ఆరు వందల నలభై కోట్ల రూపాయలకే జగన్మోహన్ రెడ్డి గారు అదానికి కట్టబెట్టేశారు ఎంత లంచం వచ్చిందో జగన్మోహన్ రెడ్డి గారు సమాధానం చెప్పాలి గంగవరం పోర్టులో మీకు ఎంత లంచం వచ్చింది ముప్పై సంవత్సరాలలో ఆ ప్రాజెక్టు మళ్ళీ గంగవరం పోర్టు ప్రభుత్వం చేతికి రావాల్సి ఉంటే దాంట్లో పదహైదు సంవత్సరాలు అయ్యే పోయింది ఇంకో పదహైదు సంవత్సరాలలో ఆ పోర్టు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రం చేతిలోకి వచ్చేది ఆ వీలే లేకుండా కేవలం ఆరు వందల నలభై కోట్ల రూపాయలకు తొమ్మిది వేల కోట్లు విలువ చేసే గంగవరం పోర్టుని ని అప్పరంగా ఇచ్చేశారు మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత లంచం వచ్చి ఇంకొక పోర్టు కృష్ణపట్నం పోర్టు అలాగే ఒత్తిడి చేసి భయపెట్టి వాళ్ళని బెదిరించి అదానీ గారికి అమ్మిపించారు పక్కనే జన్కోన్ ఉంది జన్కో ఇప్పుడు కోల్ సప్లై చేయాలి అంటే ఏదైతే అదానీ పోర్టు నుంచి వస్తుందో ఏ ధరలు వారు నిర్ణయిస్తారో దాని ఆ ధరలకే ఇప్పుడు జన్కో కోల్ అమ్మాల్సిన పరిస్థితి ఉంది అంటే జన్కో కోల్ ప్రైస్ సెట్ చేస్తున్నది కూడా అదానీ వాళ్ళే ఈ రోజు మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత లంచం వచ్చి ఇంకెన్ని ప్రాజెక్టులు ఇవ్వలేదు జగన్మోహన్ రెడ్డి గారు ఇంకోటి డేటా సెంటర్ నలభై వేల ఉద్యోగాలు ఇస్తామన్నారు అదానీగా జగన్మోహన్ రెడ్డి గారు అప్పనంగా ల్యాండ్ కట్టబెట్టేశారు డేటా సెంటర్ లో అన్ని ఉద్యోగాలు వస్తాయా అండి నలభై వేల ఉద్యోగాలు ఇస్తామన్నారట ఇచ్చేశాడట మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత లంచం వచ్చి ఉండాలి బీచ్ అండ్ మైనింగ్ మొత్తం అదానికే జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత లంచం వచ్చింది సబ్మరీన్ విశాఖపట్నంలో ఏదో సబ్మరీన్ డీలు మరి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత లంచం వచ్చింది ఇలాంటివి ఎన్ని ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత లంచం వచ్చింది ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక బ్లాంక్ చెక్ గా అదానికి ఇచ్చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రాన్ని కాస్త అదాని రాష్ట్రంగా చేశారు మరి ఎంక్వైరీ జరగాల్సిన అవసరం లేదా చంద్రబాబు గారిని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఏ డీల్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఈ సోలార్ పవర్ కు సంబంధించిన డీలు ఇరవై ఐదు సంవత్సరానికి చేశారో ఈ పవర్ సప్లై అగ్రిమెంట్ అది వెంటనే రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ చంద్రబాబు గారిని డిమాండ్ చేస్తుంది అంతేకాదు అదానిని అంతర్జాతీయ స్థాయిలో అవినీతి పరుడుగా డిక్లేర్ అయ్యాడు కాబట్టి ఆయన మన రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్రంలో బ్లాక్ లిస్ట్ చేయాల్సిన అవసరం ఉంది అంతేకాదు అదాని జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అన్ని డీల్స్ ని కూడా ఎంక్వైరీ వేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఇప్పుడు ఏ డీల్స్ అయితే జగన్మోహన్ రెడ్డి గారు కుదుర్చుకున్నారో ఆ డీల్స్ కూడా సబబో కాదో చంద్రబాబు గారు రివ్యూ పెట్టాలి డిసిషన్ తీసుకోవాలని ప్రజల శ్రేయస్సు ఉండేటట్టు ఆ డిసిషన్ ఉండాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఇంకొకటి కూడా చెప్తున్నాం చంద్రబాబు గారికి చంద్రబాబు గారు ఇది వరకు జగన్మోహన్ రెడ్డి గారు ఏ రకంగా అయితే అదాని గారితో అంత స్నేహంగా ఉన్నారో అన్ని ప్రాజెక్టులు కట్టబెట్టారో అదే బాటలో చంద్రబాబు గారు నడవకూడదని కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అదాని గారు అన్ని ప్రాజెక్టులు అన్ని బిజినెస్ డీల్స్ ను సమకూర్చుకున్నారు మళ్ళీ అదే పొరపాటు చంద్రబాబు గారి హయాంలో కూడా జరగకూడదని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది ఎందుకంటే ఇప్పటికే అదాని చాలా ప్రాజెక్టులలో రోడ్ల దగ్గర నుంచి పోర్ట్ల దగ్గర నుంచి చాలా ప్రాజెక్టులలో ఆంధ్రప్రదేశ్ దగ్గర అర్జీలు పెట్టుకుని ఉన్నారు మేము ఈ ప్రాజెక్టులు చేస్తాము అన్న ప్రాజెక్ట్ లిస్టు చాలా పెద్దది చంద్రబాబు గారు ఇవన్నీ పరిగణలోకి తీసుకోవాలి అదాని గారిని బ్లాక్ లిస్ట్ చేయాలి ఇక మీద ప్రాజెక్టులు ఇవ్వకూడదు ఇచ్చిన డీల్స్ ఈ సోలార్ పవర్ సప్లై అగ్రిమెంట్ చేసింది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అగ్రిమెంట్ ని వెంటనే రద్దు చేయాలని కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది అంతేకాదు ఈరోజు భారతదేశం ప్రధాన మంత్రిగా మోడీ గారు ఉన్నారు మోడీ గారు అదాని వేరు వేరు అని ఎప్పుడూ అనిపించలేదు అదాని ఇస్ మోడీ ఫండర్ డబ్బులు ఇచ్చేవాడు మోడీ కల్పించేవాడు మోడీ అదాని చూసాం చూశాం దేశంలో ఇప్పటికే వందల కొద్ది మొదని స్కామ్లు ఉన్నాయి కాంగ్రెస్ పార్టీ గొంతు చించుకొని ఎన్ని సార్లు ఎన్క్వైరీలు వేయమన్నా ఒక్క ఈడీ గాని ఒక సెబీ గాని సెబీ చీఫ్ కూడా వాళ్ళ చేతుల్లోనే ఉంది ఒక్కసారి కూడా అదాని మీద ఒక్క చర్య కూడా తీసుకోలేదు మోడీ గారు కానీ ఈ రోజు అమెరికాలో సెబీకి ఈక్వెంట్ అయిన అక్కడ సెక్యూరిటీస్ అండ్ ఎక్స్చేంజ్ కమిషన్ అవినీతికి పాల్పడ్డాడు అదాని అని చెప్తున్నా కూడా వాళ్ళు ఇండాక్ట్ చేసినా కూడా అంటే ఎఫ్ఐఆర్ లాంటిది నమోదు చేసినా కూడా ఈ రోజు వరకు కూడా మోడీ ఇప్పటికీ కూడా యాక్షన్ తీసుకోకపోతే ఇక మోడీ అవినీతిలో కూరుకుపోయాడన్న విషయం దేశ ప్రజలకు స్పష్టంగా అర్థం అవ్వాలి అవుతుంది మళ్ళీ చెప్తున్నా దేశానికే అవమానకరం గౌతమ్ అదాని అన్నవాడు కేవలం గత పది ప పన్నెండు సంవత్సరాలలోనే ఎంతగా ఎదిగాడో దేశం అంతా చూసింది ఈ రోజు రిచెస్ట్ మ్యాన్ ఎలా సాధ్యమైంది కేవలం మోడీ గారు అండగా నిలబడ్డాడు కాబట్టి ఎంత అవినీతి ఉన్నా ఒక్క ఏజెన్సీ కూడా భారతదేశంలో ఒక సెబీ గాని ఒక ఈడీ గాని ఒక సిబిఐ గాని ఒక ఐటీ గాని ఏ ఒక్కరు కూడా ఒక్క యాక్షన్ కూడా తీసుకోలేకపోయారు అదాని మీద కేవలం మోడీ గారి రక్షణ ఉంది కాబట్టి ఇది చాలా అన్యాయం అవమానకరం ఈరోజు ఎక్కడో అమెరికాలో గౌతమ్ అదానీ గారి బండారం బయటపడ్డం మోడీకి అవమానం భారతదేశానికి అవమానం ఈ రోజు మోడీ గారిని కాంగ్రెస్ పార్టీ ఒక్క ప్రశ్నకు సమాధానం చెప్పమని అడుగుతుంది అయ్యా భారతదేశానికి అమెరికాకి ట్రీటీ ఉంది ఈ ఎక్స్టెడిషన్ ట్రీటీ ప్రకారం ఏ దేశంలోనైనా పాల్పడితే వాళ్ళని ఎక్స్ట్రైట్ అయినా చేయాలి లేదా ప్రాసిక్యూట్ అయినా చేయాలి ఈ రెండు దేశాలకు ఉన్న మాట వాస్తవమైనప్పుడు మరి గౌతమ్ అదానీని యుఎస్ డిపార్ట్మెంట్ ఆఫ్ జస్టిస్ దోషిగా నిలబెడుతున్నప్పుడు మోడీ గారు సమాధానం చెప్పాలి మీరు చేస్తారా అంటే అక్కడికి పంపిస్తారా ఎంక్వైరీ కోసం లేదా ఇక్కడే ప్రాసిక్యూట్ చేస్తారా గమన ఊరుకోవడానికి వీలు లేదు సో మోడీ గారు ఏం సమాధానం చెప్తారో ఏం చేస్తారో దేశ ప్రజలందరూ చూస్తున్నారు మోడీ గారు పెద్ద పెద్ద మాటలు చెప్పడం కాదు మేము దేశానికే కాపలా కుక్కలం అంటున్నారు ఉట్టి మాటలకే పరిమితం గత పది సంవత్సరాలలో అదాని ఇంత బాగుపడ్డాడు అంటే మోడీ గారి అండవల్లే మళ్ళీ చెప్తున్నాం దేశంలో ఇంత అవినీతి జరుగుతున్నా కూడా మోడీ అండవల్ల ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళే బయటపడుతుంటే ఇక మన దేశం ఎలా బాగుపడుతుంది అనురాగానికి అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ అనుభవం అర్హత అంకితభావం కల డాక్టర్లకి చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ డయాబెటిస్ కీళ్ల నొప్పులు సయాటికా వెన్నుముక సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం అందరికి అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి శ్రీ సాయి హోమియో క్లినిక్ అండ్ స్టోర్స్ భవానీ నగర్ అంబేద్కర్ నగర్ రోడ్ ఓల్డ్ అల్వాల్ సికింద్రాబాద్ సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ నైన్ జీరో డబల్ జీరో సెవెన్ ఫైవ్ వన్ సెవెన్ ఫైవ్ వన్ మరియు నైన్ జీరో డబల్ జీరో ఫోర్ టూ టూ ఫైవ్ టూ ఫైవ్